పోలీసుల త్యాగాలు వెలకట్టలేనివని చందుర్తి సీఐ వెంకటేశ్వర్లు అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల భాగంగా పోలీసు వారి ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌరస్తా నుండి వరకు విద్యార్థుల సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసు అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివన్నారు. వారి త్యాగం సమాజం ఎప్పటికీ మరువదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ జిల్లాల రమేష్, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
తర్వాత రక్తదానము, అవునా కదా? పోలీసు ఉంటేనే కదా ఈ రోజులలో మీరు ఇంత ఫ్రీగా తిరగలుగుతున్నారు. లేకుంటే దొంగలు, అరాచక శక్తులు రాజ్యం వెళ్తారు. అవునా? ఇంత ఫ్రీగా స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఏంటి? పోలీస్ కేసులు మా భయపడరు. మీరు నిందితుల ఒక నేరం చేస్తే అరెస్ట్ చేసి జైలు పంపిస్తున్నావా లేదా? సో వాళ్ళ సేవలను గుర్తించుకుంటూ మనం ఈరోజు ఈ ర్యాలీ తీస్తున్నాం.
ఓకే సార్, సరిపోతుంది.
ఎట్లా ఇప్పుడు ఎట్లా పోతావు వీళ్ళు అట్లా
ప్రమోదన చూడు.
ఇది గాలి లేదు కదా, గాలి లేదు కదా, ఉందా గాలి?
ఉంది ఉంది.
వర్ష లేదు. ఘోరమైన తక్కువ అదే మన వెహికల్ వెనక కూడా పెట్టుకొని మెల్లగా నడవాలి కదా. గుంజుతాడు యాకోబు, నీకెందుకు?
Okay sir.
Police అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ యొక్క పోలీస్ సిబ్బంది, నేను, అదేవిధంగా మా ఎస్ఐ గారు, మా సిబ్బంది, అదేవిధంగా స్కూల్ పిల్లలను ఈ యొక్క సైకిల్ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. సైకిల్ ర్యాలీలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కో కావాలని కోరుతున్నా. పోలీసులు వారి యొక్క జీవితాలను ఈ యొక్క అకా అసాంఘిక శక్తులతో వా ఉగ్రవాదులతో పోరాడి ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళను స్మరించుకోవడము కంపల్సరీ. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క సైకిల్ ర్యాలీ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా మరొకసారి ఈ యొక్క పోలీసు అమరవీరత్వాన్ని గుర్తుంచుకోవాలని మన మా తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.